నమస్తే అండి. ఇది విద్యానగర్ ఎక్స్టెన్షను ఆదిత్రి వాళ్ళ అపార్ట్మెంట్స్ ఇవి. అంతా కూడా ఆదిత్రి వాళ్ళ అపార్ట్మెంట్స్ అండి. ఈ అపార్ట్మెంట్స్ పక్కనే ఇది వెంచర్ వేసి ఉన్నారు. అవి కూడా కనపడుతున్నవి కూడా ఆదిత్రి వాళ్ళ ప్లాట్సే ఏవో అవి. ఆ పక్కన అవి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ అండి. అవన్నీ కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు అపార్ట్మెంట్స్ ఆ పక్కన కనపడేవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి ఈ ఆదిత్రి వాళ్ళ అపార్ట్మెంట్స్ వచ్చేసి మనకి విద్యానగర్ ఎక్స్టెన్షన్ ఉంటుంది. ప్లస్ జేకేసీ కాలేజీ రోడ్ నుంచి మన విద్యానగరు వెళ్ళే రూట్లో ఉంటుంది ఇది. నైన్ స్టార్ అపార్ట్మెంట్స్ అండి ఆదిత్రి వాళ్ళది వచ్చేసి నైన్ స్టార్ అపార్ట్మెంట్స్. ఇది ప్లాట్స్ అండి. థర్టీ ఫీట్ రోడ్స్ అన్నీ. టౌను మంచి డెవలప్మెంట్ లొకేషన్లో ఉంది. ఏరియా వచ్చేసి ఇక్కడ గజం వచ్చేసి నలభై ఐదు వేలు అండి. ఇది గజం వచ్చేసి నలభై ఐదు వేలు. కొన్ని ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లాటింగ్ అండి. రెసిడెన్షియల్ జోన్లో ఉంది. రెడీ టు రిజిస్ట్రేషను. స్పాట్లో మన హౌస్ కట్టుకునే విధంగా ఉంటుందండి. గజం వచ్చేసి నలభై ఐదు వేలు. ఈ ఎల్లో స్టోన్స్ మనకి మార్కింగ్ ఏరియాస్. ఆ చివర అపార్ట్మెంట్స్ వరకు కూడా ఆ చుట్టూ ప్రహరీ గోడ కట్టింది ఈ ప్లాటింగ్ ఏరియా.
అంతా అపార్ట్మెంట్స్ అండి. అపార్ట్మెంట్స్ ఆనుకుని ప్రహరీ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మళ్ళీ ఇటువైపు కూడా ఫుల్ అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈ అపార్ట్మెంట్స్కి ముందు ఇన్నర్ రింగ్ రోడ్ ఉంటుంది. సో ఇదొక ఇదొక క్రాస్ రోడ్ అండి. అవన్నీ కూడా మనకి ఇన్నర్ రింగ్ రోడ్ అపార్ట్మెంట్స్. అన్ని చుట్టూ అపార్ట్మెంట్లే అండి. మంచి డెవలప్మెంట్ లొకేషను. ఇది ఒక రోడ్డు అండి. ఇవన్నీ ఈస్ట్ ప్లాటింగ్ రోడ్డు. ఇవన్నీ వచ్చేసి మనకి వెస్ట్ ప్లాటింగ్ అండి. ఇది వచ్చేసి గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి గజం ఇక్కడ ఇరవై రెండు వేలు ఉంది. ప్రైవేట్ వాల్యూ వచ్చేసి గజం వచ్చేసి నలభై ఐదు వేలు అండి. రెడీ టు కన్స్ట్రక్ట్ ఏరియా, మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. స్పాట్ రిజిస్ట్రేషన్స్. ల్యాండ్ వచ్చేసి మనకి రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. ఇంకా అపార్ట్మెంట్స్ ఆనుకొని మనకి ఈ వెంచర్ ఉందండి. ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసి నలభై ఐదు వేలు. ఆ కనపడుతుంది మనకు అటు ఇన్నర్ రింగ్ రోడ్ అండి. అది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు. మన జేకేసీ కాలేజ్ నుంచి చిల్లీస్ దాకా పోయే phase two inner ring road అండి అది. ఆ వెహికల్స్ పోయే అన్నీ కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు. ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు అక్కడ శిల్పారామం కాడ క్రాస్ అయ్యి జేకేసీ కాలేజ్ రోడ్డుకు తిరుగుతుంది. జేకేసీ కాలేజ్ రోడ్డు నుంచి మనం విద్యానగర్ వెళ్ళే రోడ్డుకి ఈ వెంచర్ ఉంటుందండి. చుట్టూ అపార్ట్మెంట్స్, మంచి కన్స్ట్రక్షన్ లొకేషన్ అండి. ప్లాట్స్ వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషను. ఆ వెహికల్స్ పోతుందంతా కూడా ఇన్నర్ రింగ్ రోడ్ అండి అది. ఈ ఆదిత్య వాళ్ళు ఎవోకా వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేసింగ్ ఉంటాయి అటు. దాని బ్యాక్ సైడ్కి వచ్చేసేమో మనకి ఎక్స్ట్రాసియా ఉంటుంది. మొత్తం ప్లాటింగ్ అండి ఇది. అంతా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. Thank you అండి.